తెలియజేసుకుంటూ, నాకు నా మీద వచ్చిన అభియోగానికి ఆ వీడియోకి ఎటువంటి సంబంధం లేదు. అదంతా కూడా ఫేక్ వీడియో. నన్ను బదనాం చేయడానికి, నా రాజకీయ కెరియర్ని పాడు చేయడానికి కెట్టని వాళ్ళు చేసిన వ్యవహారం ఇది. అపోజిషన్ వాళ్ళు రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలా పనిచేస్తున్న నన్ను బదనాం చేయడానికి వాళ్ళు ఎన్నుకున్న వ్యూహం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఆనంద రేజెన్సీలో మీటింగ్ పెట్టినట్టు అందరినీ పోగు చేసినట్టు ఆ వదంతులు వచ్చాయి. నేను ముప్పై తొమ్మిది మంది లైసెన్సీని ఎప్పుడు కూర్చోబెట్టాను ఆనంద రేజెన్సీలో? ఆనంద రేజెన్సీలో ఎప్పుడు మీటింగ్ అయిందన్నది నాకు సమాధానం వాళ్ళు చెప్పాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను. అలాగే డిపార్ట్మెంట్ వారిని కూడా అక్కడ పిలిచి మాట్లాడినట్టు కూడా వాయిస్ వచ్చింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈ మూడు ఆనంద రేజెన్సీ కాదు, గత ఐదు నెలలు ఆరు నెలల నుంచి కూడా ఎక్కడైనా సరే నేను మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక రూమ్ తీసుకున్నట్టు కానీ, ఒక హాల్ తీసుకుని మీటింగ్ పెట్టినట్టు కానీ రుజువు చేస్తే వీటన్నింటికి పరిణామానికి నేనే బాధ్యుడిని ఒప్పుకునే పరిస్థితి. కానీ నాకు సంబంధం లేని విషయం ఇది. టోటల్ గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ ద్వారా చేసిందని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. దాని నిమిత్తం నిన్న నా మీద అభియోగం చేసింది ఎవరో, ఏం నా వీడియో ప్రచారం చేసిన వాళ్ళని ఎవరో పట్టుకోమని నిన్న త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా పెట్టాను. నా కెరీర్ని పాడు చేస్తున్నారు, నా ఇమేజ్ని పాడు చేస్తున్నారు, వాళ్ళు అర్జెంటుగా మీరు ఎంక్వైరీ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నిన్న నేను కేసు పెట్టడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఉదాహరణ మీకు మిరాయి సినిమా చూసుకుందామండి. ప్రభాస్ ఆడియో ఇమ్మని అడిగారు. ఆయన రెమ్యునేషన్ ఎక్కువ అడగడం వల్ల ఈ ఏఐ ద్వారానే అది చేశారు. అలాగే చాలా రకాలుగా చేస్తున్నారు ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల. అందులో భాగంగా నన్ను ఇలాగ బదనాం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే బుచ్చి చౌదరి గారు, అలాగే గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ఇలాగో వీడి ఫేక్ వీడియో క్రియేట్ చేసి ఇదే వైసీపీ వాళ్ళు పంపించారు. అది ఫేక్ అని తేలింది. దాని తర్వాత ఒక అమ్మాయిని మా నాయకుడు ఆదిరెడ్డి అప్పారావు గారు ఏదో దుర్భాషలాడారని చెప్పి అదొక వీడియో వచ్చింది, అది ఫేక్ అని తేలింది. ఇలాంటి అనేకమైన చేయడం ఈ భరతరామ్ గారికి అలవాటు. ఈ ఫేక్ వీడియో ఇంటి దగ్గర కూర్చొని కాకపోతే ప్రజల్లోకి రండి, ప్రజా సంక్షేమం కోసం పోరాడండి, ఇలాగా బదనాం చేయడానికి మాత్రం మీరు చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయనకి ఇంకొక ఈర్ష్య ఏంటంటే, ఇవాళ తూర్పుకాపు సామాజిక వర్గానికి నేను గత పన్నెండు సంవత్సరాలుగా సెక్రటరీ చేస్తా. రొంకా వెంకటేశ్వరరావు ప్రెసిడెంట్ గా ఉండేవారు. ఆయన కోవిడ్ నుంచి ఆయనకి అనారోగ్యంగా ఉండడం వల్ల నేను ప్రెసిడెంట్ కూడా నేనే చూస్తున్నాను. ఇంత పెద్ద సామాజిక వర్గం, రూరల్ అర్బన్ కలిపి అరవై వేల మంది ఓటర్లు ఉన్న మా సామాజిక వర్గాన్ని ఇలా బదనాం చేయడం అన్నది నా అదే సామాజిక వర్గం చెందిన ప్రెసిడెంట్ బదనాం చేయడం అన్నది ఎంత మాత్రం సబబు కాదని చెప్పి నేను భరతరామని హెచ్చరిస్తున్నాను. దాంతో ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, పాపం ఆయనకి ఒక ఎంపీ చేశాడు, ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాడు. ఇవాళ వైసీపీకి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు సిటీకి. అదే ప్రెసిడెంట్లో నేను తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అవడం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే నా హోదాకి తగ్గట్టు నాకు ప్రెసిడెంట్ ఏంటి, రాంబాబు గారు ప్రెసిడెంట్ ఏంటి ఆయన కూడా ఆయన మైండ్లో ఉండొచ్చు. మొన్న నేను ప్రెస్ మీట్లో పేపర్ మిల్ గురించి, మార్కెట్ గురించి కూడా ఆయన చర్చించడం జరిగింది. ఎన్ని నిజాలు నిజాలు కాదని నిరూపించమన్నాను. నిరూపిందే నేను మార్కెట్ అడుగు కూడా అంటున్నాను, నా వ్యాపార సంస్థలన్నీ వదిలేసి వెళ్ళిపోతాను అన్నాను. అయినా కూడా దాని నిరూపణ లేదు, ఏం లేదు. రకరకాల అభియోగాలు, ఆరోపణలు అన్ని. కానీ ఏంటంటే ఆయన చేసిన మంచి ఏంటంటే నాకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన వెన్నుముక రాష్ట్రానికి, ఆయనతో ఫోటో. ఇవాళ నారా లోకేష్ గారు ఆయన IT శాఖ మాచులు, విద్యాశాఖ మాచులు, ఈ రెండు విధాలుగా కూడా రాష్ట్రాన్ని, ఈ రెండు శాఖల్ని కూడా అభివృద్ధి పదంలో పని నడిపిస్తున్న ఆయన పక్కన ఫోటో. ఆర్నిష రాజమండ్రి అభివృద్ధికి పాటుపడుతున్న పద్దెనిమిది గంటలు పాటుపడుతున్న మా ఎమ్మెల్యే గారి పక్కన ఫోటో. ఇవన్నీ రాష్ట్రం అంతా ఫ్రీ పబ్లిసిటీ చేసి నన్ను వైరల్ చేశారు. అదొకటి సంతోషిస్తున్నాను. ఎందుకంటే చేయని తప్పు ఎలాగే ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండైనా నేను తప్పు చేశానా చేసా చేయలేనా అన్నది అది ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో నేను తప్పు చేశానంటే తప్పని వస్తుంది, లేకపోతే లేదని వస్తుంది. అది పక్కన పెడితే ఇవాళ ఇంత పబ్లిసిటీ ఫ్రీగా చేసినందుకు నేను సంతోషిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే M Y C P central vegetable market ఉల్లిపాయల వ్యాపారస్తులు అతను, అతనికి ఏం తెలుసు, అతనికి ఏం తెలియదు అన్నారు. నాకేం తెలియదు కదా, తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నా నేను? అంతే కదండి. నా ద్వారా నాకు తెలియదట, ఎమ్మెల్యే గారు తెలుసట, మినిస్టర్ గారు తెలుసట, లోకేష్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు తెలుసట. ఏం మాట్లాడుతున్నారండి? ఎక్కడ రాజీ ఎక్కడి వరకు తీసుకెళ్తున్నారండి? అంటే ఇవన్నీ మాట్లాడారు ఏంటంటే నా మీదే కక్ష కాదండి, టోటల్ గా పార్టీని బదనాం చేయాలి, ఇక్కడి నుంచి పైనుంచి కింద వరకు కూడా ఇది తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు. కానీ చేసిందేమో ఆయన కరెక్ట్ కాదని ఆయనకి తెలుసు, మాకు తెలుసు, సమాజానికి తెలుసు, ప్రజలకి తెలుసు. ప్రజలు నువ్వు చేసి మంచిదే ఇలా ఉంటే ఎవరినో ఒక ఐదు వేలు నాలుగు వేలు ఓట్లతో ఓడిపోతారు. ఆనాడు యాభై వేలు పై చిలికి నెగ్గితేనే కానీ నెగ్గినట్టే కాదు, పెద్ద రాజమండ్రి పోలీసు వెళ్ళిపోతాను. ఇదే ఎంపీ, మాజీ ఎంపీ భరత్ ప్రగల్భాలు పలికాడు. వాళ్ళు మళ్ళీ రాజమండ్రిలో ఎందుకున్నాడు? రాజకీయంలో రకరకాల కోణాలు, రకరకాల మార్పులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఇదే ఉల్లిపాయల వ్యాపారం చేస్తా ఇయ్యపు కుర్మారావు కానీ, మన సూర్యప్రకాష్ గారు కానీ, రౌతాజ్ గారు కానీ థియేటర్లు కట్టడం జరిగింది. కాయగూరలు ఉల్లిపాయల వ్యాపారం చేసే వాళ్ళు అంత ఆసామాసిగా చూడొద్దని, లోకుగా చూడొద్దని చెప్పి మార్కెట్ తరపున ఆయన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే రెండు పర్యాయాలు ఆళ్ళ congress గవర్నమెంట్ లో ఉల్లిపాయల వ్యాపారస్తుడే ఎమ్మెల్యే చేశాడు. కొట్టు సత్యనారాయణ గారు అబ్బాయి అని తాడేపల్లి కూడా ఉల్లిపాయల వ్యాపారస్తుడు ఎమ్మెల్యే చేశాడు. అంటే ఉల్లిపాయల వ్యాపారం, కాయగూరల వ్యాపారం చేసి అంత లోకువ ఈ భరతరామ్కి అని నేను ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఆయనతో పాటు ఆయన ప్రభుత్వంలో లెఫ్ట్ రైట్ గా ఉంటున్న ఒకళ్ళేమో ల్యాండ్ మాఫియా, ఇంకోళ్ళేమో Gravel mafia gravel mafia land mafia వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ పార్టీలో పదవులు అనిపించి ఇవాళ ఈయన ప్రోత్సాహంతో ఈయన ప్రోత్సాహంతో కూటమిలో కోవిడ్ల కింద మా కూటమి ప్రభుత్వంలో కోవిడ్ల కింద ఇద్దరిని పంపడానికి ప్రయత్నించింది కూడా ఇదే ఎంపీ భరత్. ఎందుకంటే వాళ్ళు కోవిడ్లుగా పంపించి మా కూటమిలో భాగంగా ఒక పార్టీలో చేర్పించి ఇక్కడి నుంచి సమాచారాలు తెలుసుకుని ఈయనేదో సాధన చేద్దాం అనుకుంటున్నాడేమో అని అది కూడా నాకు తెలిసి ఇద్దరు భార్యాభర్తలు డైరెక్ట్ గా మన శాసనమండలి రాజ్యసభ సభ్యులు ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళని పరిచయం చేసుకోవడం జరిగింది. ఆ పార్టీలో జాయిన్ అవడానికి జరిగినప్పుడు తెలిస్తే నాకు రాజమండ్రి పరిధిలో కాబట్టి నాకు ఐడియా ఉండి నేను ఆ పై కమిటీ వాళ్ళకి వాళ్ళకి రాజమండ్రికి బాధ్యతగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గా నేను వాళ్ళకి ఇంటిమేషన్ చేసి వీళ్ళు పార్టీని తెలుగుదేశం పార్టీని కూటమిని బోల్డ్ బదనాం చేసిన వాళ్ళు ఇవాళ మన పార్టీలో తీసుకురావడం వల్ల మనం నష్టపోతాం. ఇవాళ పార్టీకి అందరూ వెనుకమ వెన్నుముక్క ఉన్నారు. మూడు పార్టీలు కలిపి ఎవరు ఎవరు ఎవరి మట్టుగా వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇవాళ అన్ని పార్టీలు సింగులో ఉన్నప్పుడు ఇలా చెత్తా చెదారని మనం జాయిన్ చేసుకోకూడదని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి అలాగే అవతల పార్టీ వాళ్ళకి కూడా తెలియజేసి వీరిరువురిని ఆపడం జరిగింది. ల్యాండ్ మాఫియాలు మీ దగ్గర ఉన్నారు, కబ్జాదారులు మీరే మీ దగ్గర ఉన్నారు, అన్ని మీ దగ్గర ఉన్నారు. ఇది కాకుండా మా సెంట్రల్ బ్రిడ్జ్ మార్కెట్లో ఈయన ఎంపీగా ఉండడంగా ఉంటుండగా ఒక షాపు కబ్జా చేయించి వాళ్ళకి షెడ్లేయించి ఈయన దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ కింద పనిచేసాడు. మొన్నటి వరకు ఒక రౌడీ షీటర్ ఉన్నాడు. ఆయన సస్పెండ్ చేయమని అడిగాం మొన్న చాలాసార్లు, చాలా రకాలుగా ఆయన మీద మీ ఆరోపణ కాదండి నిజాలు చెప్పాం. నువ్వు ఇంకా కూడా తిప్పుకున్నావు రౌడీ షీటర్ని. ఆయనకు షాప్ ఇప్పించి ఇవాటికి రాజమండ్రి మార్కెట్లో ఎప్పటి నుంచో బతుకుతున్నావు షాపులు లేవు. ముప్పై నలభై వేల రూపాయలు అన్నదమ్ములు తిరిగిపోతూ ఒక షాప్ అన్నదమ్ముడికి అన్నయ్యకి వస్తే తమ్ముడు వ్యాపారం చేసుకుంటే నలభై ఐదు వేల రూపాయలు యాభై వేల రూపాయలు అద్దెలు కడితే వ్యాపారం చేస్తా ఉన్నారు. ఈ షాపుకి అదే రౌడీ షీటర్కి నలభై ఐదు వేలు అద్దె కడుతున్నారు వేరే వాళ్ళు. దాన్ని ఖాళీ చేయించడానికి నేను కోర్టులో వేయడం జరిగింది. కార్పొరేషన్ వాళ్ళని ఆ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కోర్టులో నడుస్తుంది. ఇలాంటి అనేకమైన కబ్జాలు అనేకమైన రకాలుగాను ఇవన్నీ చేస్తా స్టార్టింగ్ స్టార్టింగే ప్రజలకిచ్చే స్థలాల్లో కోట్లాది రూపాయలు ఖాళీ చేసాం. నువ్వేంటి మాట్లాడడం, నువ్వు మాట్లాడడానికి ఎక్కడ సరిపోతావు? నేను కోరుతున్నది ఏంటంటే ఒక్కటే, ఈ వీడియో అన్నది నాకు సంబంధం లేదు, నాది కాదు, అది ఏ ద్వారా వచ్చింది వచ్చింది కాబట్టి మీరు నిరూపించండి. ఏమైనా ఉంటే శంషేర్గా నేను మీకు తప్పనప్పుడు ఒప్పుకుంటాను, నిరూపించగలుగుతాను. నేను కూడా కేసు పెట్టాను. ఇది ఇది ఇలా ఉంటుండగా ఆడియో ఆడియో సార్, అదే ఆడియోను వీడియో కింద ప్రచారం చేశారండి. అన్ని వీడియోలు పెట్టారు కదా.
నేను ఎవరికి పేపర్లో, అందరూ పేపర్లో దయించి నేను వేరే రకంగా ఎవరు అనుకోద్దు. అందరినీ గౌరవంగా చూసే వ్యక్తిని, అందరితో ఉన్నాను సార్. అదే అని చెప్తున్నాను, అందరూ అందరి మన్నల్లో ఉండే వ్యక్తిని, అందరినీ గౌరవంగా చూసే వ్యక్తిని. నాకు నిన్న ఫోన్ చేసిన మన మీడియా సోదరులందరికీ కూడా నేను ప్రెస్ మీట్ ఉంటుందండి, ప్రెస్ మీట్లో చెప్తానని చెప్పడం. తర్వాత వేరే మీడియా ఆయన ఫోన్ చేస్తే, ప్రింట్ మీడియా అయినా, మేము ఇక్కడ ఎక్కడున్నారు సార్, నేను కలుస్తానని చెప్పాను. ఎక్కడున్నారు కలుస్తానంటే మనం ప్రెస్ క్లబ్లో ఉన్నామంటే నాకు కొన్ని కారణాల వల్ల అక్కడ రాలేకపోయాను, ఎలా రేపు ప్రెస్ మీట్లో పెడతా ప్రెస్ మీట్ పెడతాం కదా చెప్తామని. ఇవన్నీ కూడా నిజాలు కాదండి. నేను ఎవరి దగ్గర కూడా ఈ వీడియో ఆడియో నాదని చెప్పి నేను ఎవరి దగ్గర ఒప్పుకోలేదు. అది లైసెన్స్ని కాదు, నేను నేను లైసెన్స్ని కాదు సార్. మద్యం వ్యాపారంలో వ్యాపారం ఉండడానికి, మద్యం దుకాణాలతో కలిసి పనిచేయడానికి ఏంటి వాటాలు గీటాలు ఏం లేవు నాకు. నాలుగు షాపులు చూపించమని, నా వాటాలు ఎక్కడ ఉన్నాయో రికార్డెడ్గా చూపించమని అవి రాసి ఇచ్చేస్తాను. ఇప్పుడు ప్రతి షాపు ముప్పై నలభై లక్షల లాస్లో ఉంది, మేము ఫ్రీగా ఇచ్చేస్తాం. ఎవరికి కావాలన్నా ఫ్రీగా ఇచ్చేస్తాను, లాస్ ఏమో అవసరం లేదు. నా పేరు నాలుగు షాపులు ఉన్నాయనుకోండి, వాళ్ళు బాధపడుతున్నది ముప్పై నలభై లక్షల లాస్ అని చెప్తున్నారు. ఇందాక కూడా కనపడి నాకు వాళ్ళు ఫ్రీగా ఇస్తాను నాతో ఇందాక చెప్పారు. వాళ్ళకు వాళ్ళని అడిగి బతిమాలించి కావాలి తెప్పించేస్తాను. నా షాపులు నిజంగా నాలుగు ఉండేలా ఉంటే ఇప్పుడు ఇమీడియట్లీ రాయిచ్చేస్తాను ఎవరికి కావాలి. ఎవరండి పేరు సార్, అందరికీ తెలుసు. ఇద్దరు భార్యాభర్తలు అంటే ఆటోమేటిక్గా వైసీపీలో భార్యాభర్తలు కూటమిలో జాయిన్ అవడానికి ప్రయత్నించిన మీకు తెలీదా? ఇంకొక ల్యాండ్ మాఫియా అన్నవాడు ఇంకోటి తెలీదా? అందరికీ తెలుసు. పేర్లు ఎందుకంటే చెప్పడం, ఎందుకు చెప్పడం? పేర్లు చెప్పాలంటే పేర్లు చెప్పచ్చండి. ఏమండి, పాలికసీన్ అన్న వ్యక్తి ఒకడు భూ కబ్జాలు. అలాగే ఆ మరొక భార్యాభర్తలు వచ్చి కొత్తల బాలమురళీకృష్ణ, రాజ్యలక్ష్మి, వీళ్ళిద్దరూ కూడా గ్రావెల్ మాఫియా చేశారు. వైసీపీ ఉంటుండగా అనేక రకాలైన బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ చేసుకున్నారు. అలాగే వాళ్లే కూటమిలో భాగంగా మా మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీ సెలెక్ట్ చేసుకుని జాయిన్ అయిపోదామని ప్రయత్నించారు. అది కూడా ఆపింది నేనే. గతంలో పార్టీల్ని, తెలుగుదేశం పార్టీని, janasena ని కలనివ్వకుండా చేయడంలోనూ, విపరీతంగా విమర్శించడంలోనూ, ఆ విమర్శలు చాలా దారుణంగా మన చెవులారు ఏం లేని పరిస్థితిలో విమర్శించిన పరిస్థితి వీళ్ళది. అటువంటి మనల్ని తీసుకొచ్చి కలుపుకోవడం ఏంటని చెప్పి నేను మా ఎమ్మెల్యే గారి ద్వారా ఆ కూటమిలో భాగంగా ఉన్న పార్టీకి తెలియజేయడం, ఆఫ్ చేయడం కూడా జరిగింది. ఏంటంటే ఊరికనే కోవట్లను పంపించి పార్టీని బదనాం చేయడం. పైగా ఇంకోటి ఏంటంటే ఏదో నాకులాంటి నలుగురు ముగ్గురు పార్టీని అండదండలుగా ఉండి పార్టీ గురించి హార్నెస్లా కష్టపడుతున్నాం. నేను థర్టీ ఫైవ్ నుంచి పార్టీ గురించి కష్టపడుతున్నాను. ఏ రోజు పదవుల గురించి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరిని అడగలేదు. మా గురు బుచ్చి చౌదరి గారు కూడా నన్ను అపారమైన గౌరవం చేసి ఇచ్చేవారు. ఆయన ఎన్నాళ్ళు చేశారు. ఇలాంటి చీప్ రాజకీయాలు ఎప్పుడు బుచ్చయ్య చౌదరి గారు చేయలేదు, హోందాతనంగా చేశారు రాజకీయాలు. అపోజిషన్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఏసీవై రెడ్డి గారు వీళ్ళు ఉండేవారు. అపోజిషన్ గట్టిగా ఉండేది, ఎంతకంటే గట్టిగా ఉండేది ఏసీవై రెడ్డి గారికైనా బుచ్చయ్య చౌదరి గారికైనా. అయినా కూడా ఇలాగా పార్టీ పరంగా మాట్లాడారు కానీ ఇలాంటి ఫేక్ వ్యవహారాలు ఎప్పుడు ఏం చేసేయలేదు, వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు. ఆ తర్వాత ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ఎమ్మెల్సీగా చేశారు కానీ ఆయన హుందాతనంగా చేశారు. దాని తర్వాత భవానీ గారు చేశారు, ఇప్పుడు మా ఎమ్మెల్యే చేస్తున్నారు. ఎవరు ఎదుటి వాళ్ళని కించపరిచే వ్యవహారంగా పార్టీలో నేత ఇమేజ్ పెంచుకోవడం లేక చేయొచ్చు కానీ ఎదురుని బదనాం చేసి లేనిపోని ఫేక్ అన్ని క్రియేట్ చేసి చేయడం అన్నది మాత్రం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఖబర్దార్ భరత్ గారు, మీరు నా మీద చేసిన అభాయోగం నిరూపించండి. నేను నిరూపించితే ఖచ్చితంగా ఈ నిరూపణ నాది కరెక్ట్ అని నిరూపిస్తే నేను అన్నింటికి సమజాయి చెప్పుకుంటాను. ఇది ఒకటైనప్పుడు రెండోది అవదే సార్, ఒకటైనప్పుడు రెండోది ఒకటే సార్. అవును సార్,
రాంబాబు గారు, ఇప్పుడు అధికార పార్టీలో మీరున్నారు, విచారణ మీరు చేయించాలి, పక్షంలో లేదు.
విచారణ సార్ ఎమ్మెల్యే గారు నేర్తే విచారణ నిన్న విచారణకే చెప్పేశారు. డిపార్ట్మెంట్ ఎస్టీఎఫ్ వాళ్ళు ఎమ్మెల్యే గారిని ఫోన్ చేయడం, నాకు ఎమ్మెల్యే గారు చెప్పడం, నన్ను పిలిచి అడగడం ఏం జరిగిందని, ఇదంతా ఫేక్ సార్ నాకు సంబంధం లేదని చెప్పడం, అదే మాట వాళ్ళకి చెప్పి మా వాడు ఏం చేయలేదు అంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మీ అండర్లో ఏమైనా రుజువులు సాక్ష్యాలుంటే ఈ కేసుని దర్యాప్తు చేయవలసిందిగా కోరుతున్నామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం కూడా జరిగింది.
మద్య వ్యాపారంతో మీకు సంబంధం లేదు.
లేదు సార్, ఎట్టి పరిస్థితుల్లో లేదు, లేదండి. వారు అది వేరే పార్ట్నర్లు అందరూ కలిపి చేసుకుంటున్నారు. అది నిన్నగా అమ్మన్నాను బారు అది లేదండి సార్. అదే చెప్తున్నాను సార్, నేను ఎప్పుడైనా ఎవరితోటైనా మీటింగ్ పెట్టినా రుజువు చేయమన్నాను కదా. ఆంధ్రేజీ అన్నారు, ఆంధ్రేజీ కాదు, రాజమండ్రిలో ఏ మూలైనా ఏ హోటల్లోనైనా ఏ ఫంక్షన్ హాల్లోనైనా నేను ముప్పై తొమ్మిది మందిని కాదు కదా పాతిక మందిని కూర్చోబెట్టినట్టన్నా ఉన్నదేమో రుజువు చేయమన్నాను. గత ఐదు నెలల నుంచి ఇప్పుడు కాదు.
స్టేడియం కాదండి, స్టేడియం వెనకాల ఉన్న బార్ విషయంలో మా మీడియా వాళ్ళతోనే కొంతమందికి ఫోన్లో మీరు మాట్లాడారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఏమని
మీడియా వాళ్ళతో ఎందుకంటే నాలుగు గంటలకే అమ్ముతున్నారని అడిగితే నాది షాపు, నేను చెప్తాను తమ్ముడు అని మీరు మాట్లాడినట్టుగా కూడా ఇక్కడ.
ఏమంటే రాజమండ్రిలో ఎవరన్నా ఇబ్బంది వస్తే ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే ఇబ్బంది ఉంటే రేపటి నుంచి నువ్వు ఎలా చేయకూడదు, తప్పు చేయకూడదు అని ఆయన మందలింత, అట్ the same time ఒకసారి ఎక్స్క్యూజ్ చేయండి, రేపు ఏమైనా తేడా చేస్తే మీరు పేపర్లో ఇష్టం వచ్చినట్టు రాసుకుని అరెస్ట్ చేయండి అని చెప్తాం. అంతే తప్ప ఎవరో ఇబ్బందుల గురించి వస్తారు. నేను ఎమ్మెల్యే అందుబాటులో లేరు, ఒక రెండు రోజులు మూడు రోజులు లేకపోతే నేను ఆఫీస్ దగ్గర కూర్చున్నా, నా దగ్గరికి వచ్చినా మా వార్డులోనైనా లేదా ఆరు వార్డు ట్రస్టుల కింద చేస్తున్నాను. ఆరు వార్డులు వచ్చినా కూడా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే ఒకసారి ఆ ఇబ్బంది తొలగించి, అంటే మరీ దారుణమైన ఇబ్బందులు అయితే మనం ఏం చేయలేం. కానీ చిన్న చిన్నగా ఫ్యామిలీ కానీ లేకపోతే డబ్బుల విషయంలో ఇచ్చిపుచ్చుకున్న ఇవ్వకపోయినా ఇచ్చారా బాబు అని చెప్పడం కానీ ఇలాంటివి చెప్తాం. కానండి అది ఎవరిని వస్తే కష్ట ఇప్పుడు కష్టాన్ని కాపాడుకోవడానికే కూర్చోవడం. ఈ ప్లాట్ఫారం ఎందుకంటే ప్రజాసేవకే ప్లాట్ఫారం. ఆ సేవలో భాగంగా చెప్తే అంతే తప్ప మేము మేము ఇవన్నీ మా మీద పెడితే మేము ఏం చెప్తాం సార్? అందరూ పార్టీ ఉండేది, పార్టీ ఇందులో బ్రాంచ్ షాప్కి సంబంధించిన
పార్టీ నాయకులు. తూర్పుగోదావరి జిల్లా ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నేను, తెలుగుదేశం పార్టీ
ఆయన పద్నాలుగు వార్డు ప్రెసిడెంట్, ఆయనేమో పది పద్నాలుగు వార్డు సెక్రటరీ, సెక్రటరీ ఇరవై తొమ్మిదో వార్డు, వాళ్ళ ఫాదర్ ఏమో చైర్మన్
ప్రెసిడెంట్ గారు. మేము తూర్పు జిల్లా బాధకొచ్చాను ప్రెస్ మీట్.
కాదు కాదు, మీ మద్యం సిండికేట్ వాళ్ళు మేడ మీద ప్రెస్ మీట్ పెట్టారు, మీరు మేడ కింద ఖండించారు. ఇద్దరికి సంబంధం లేదంటే జనం ఒప్పుకుంటారా? నాకు మద్యంతో సంబంధం లేదు మీరే అంటున్నారు. పైన ప్రెస్ మీట్ పెట్టారు, ఫస్ట్ మాత్రం మీరే.
సార్. పైన ఇప్పుడు మీడియా సార్, మీడియా వాళ్ళందరూ కూడా నా ప్రెస్ మీట్ వేరే, నేను మా వ్యక్తిని ఒక ఆయన వెంకట గారితో చెప్పమని చెప్పలేదట.
మీ పార్టీ
నేను రెండు ఇక్కడే పెడుతున్నానని చెప్పి నేనేం చెప్పలేదు. వాళ్ళు ప్రెస్ మీట్ అయిపోయింది, ఏమీ చెప్పలేదు. ఒక రోజైనా ముందుగా చెప్పాలి, రేపు పెట్టుకోండి అన్నారు. అందరినీ రిక్వెస్ట్ చేసి మా వెంకట పొరపాటు పెట్టలేదేమో అని చెప్పి నేను అందరినీ రిక్వెస్ట్ చేసి ఈ ప్రెస్ మీట్ ఇక్కడ తీసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు లేదన్నది నాకైతే తెలియదు
రెండు సైమల్టేనియస్ గా ఒక చోట పెట్టడం వల్ల రోజు వేల.
సార్. అలా అలా కాదు సార్, ప్రెస్ మీట్ నేను పెట్టింది ఇంక్లూడింగ్ లంచ్ అని పెట్టాను, పెట్టించాను నేను. ఒక చోట ఇక్కడి నుంచి ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోటకి వెళ్ళి ఎందుకని వాళ్ళు పెట్టుకున్నారేమో ఇక్కడే. నా పదకొండు నాది పదకొండున్నర అన్నా, వాళ్ళు పదకొండున్నర పెట్టుకున్నారేమో. నేను పదకొండున్నరకి అట్టుగా వచ్చాను, వాళ్ళు పైన ప్రెస్ మీద ఉండంటే నేను వెయిట్ చేశాను.